హలో అండి, ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో దోశ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా ఒకసారి కొత్తగా ట్రై చేయండి. మరి ఈ వెరైటీ దోశ ఎలా ఏంటనేది ఇంకా మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas Kitchen and Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ మీ ముందుకు వచ్చేసాను. పదే 10 నిమిషాల్లో అయిపోతుంది. ఎలాంటి పప్పులు నానబెట్టాల్సిన పని లేదనమాట. కొత్తగా వెరైటీగా ఉంటుంది. అది ఏంటో తెలుసా? శనగపిండి, బియ్యం పిండి, బొంబాయి రవ్వ, ఆలు, టమోటాతో అయితే చేయబోతున్నాను. మరి ఇవన్నీ కలిపిన దోశ ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా ఇంకా 10 నిమిషాల్లో అయిపోతుంది అనమాట మనకి బ్రేక్ఫాస్ట్ వచ్చేసి. ఇది వచ్చేసి బియ్యం పిండి, పొడి బియ్యం పిండి అనమాట. ఒక కప్పు పొడి బియ్యం పిండి అయితే తీసుకున్నాను. మీరు ఎంత అనేది తెలుస్తుంది కదా, దాన్ని బట్టి అయితే తీసేసుకోండి. ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు శనగపిండి చూడండి. ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. అలాగే అవి ఒక కప్పు ఒక కప్పు తీసుకున్నాం కదా. ఇది వచ్చేసి సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, ఇది వచ్చేసి హాఫ్ కప్పు తీసుకోవాలి. అలాగే ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పెరుగు. మీరు కొంచెం తీసుకుంటే ఒకేసారి మిక్సీ జార్లోకి వేసుకోవచ్చు. ఇంకా నేను ఎక్కువ తీసుకున్నాను అని చెప్పేసి అయితే బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. అలాగే అందులోకి హాఫ్ కప్పు ఆలుగడ్డ ముక్కలు అయితే కట్ చేసేసుకున్నాను పీసెస్ లాగా. పైన పొట్టు తీసేసుకొని ఇలా చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. హాఫ్ కప్పు వేసుకున్నాను. మీరు కావాలంటే ఒక కప్పు అయినా వేసుకోవచ్చు. ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు. అలాగే టమోటో ముక్కలు హాఫ్ కప్పు, టమోటా ముక్కలు కూడా హాఫ్ కప్పు వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఒకసారి మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు 2 కప్పుల నీళ్ళు అయితే వేసుకుందాం. ఇందులోకి 2 కప్పుల నీళ్ళు అయితే వేసుకోండి. లేదా ఫస్ట్ కొంచెం చూసుకొని 1.5 కప్పు అయినా వేసుకొని తర్వాత అయినా వేసుకోవచ్చు మనము. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకుందాము.
ఫస్ట్ 1.5 కప్పులు అయితే వేసుకోండి, మీకు అవసరం అనిపిస్తే మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి అయితే వేసుకోవాలి. ఒకసారి అయితే ఒకసారి, రెండు సార్లు అయితే రెండు సార్లు వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇలా పట్టేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. 1.5 కప్పే వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది మనకు నీళ్ళు అనేది. ఇప్పుడు ఇంకా కొంచెం అయితే ఉంది కదా, అది కూడా సేమ్ ఇందాక ఎలా అయితే పట్టేసుకున్నామో అలాగే పట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా మిగతా పిండిని కూడా పట్టేసుకోవాలి చూడండి. ఇలా పట్టేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, మన పిండికి సరిపడినంత ఉప్పు అయితే వేసేసుకుందాము. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి హాఫ్ టీ స్పూన్ వంట సోడా కూడా వేసేసుకుందాము. వేసుకొని వెంటనే కూడా వేసేసుకోవచ్చు, కాకపోతే నేను ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే చట్నీ చేసేసుకుంటాను. ఎందుకంటే మనం రవ్వ వేసింటాం కదా, అందులో నానుతుంది కూడా అది కూడా. ఇంకా ఇప్పుడు బాగా కలిపేసుకొని చూసారు కదా, మనకు బ్యాటర్ వచ్చేసి 1.5 కప్పు కరెక్ట్గా సరిపోయింది చూడండి. ఈ విధంగా ఉండాలి, 2 కప్పులు వేసుకోకండి, 1.5 కప్పుల నీళ్ళు అయితే పడుతుంది మనకు మొత్తం పిండికి కలిపి. ఇప్పుడు మనం ఇంకా ఈలోపు చట్నీ అయితే చేసేసుకుందాము. చూసారా, మనకు బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. ఇంకా ఇప్పుడు 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఈలోపు చట్నీ అయితే చూద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేసుకుంటున్నా చూడండి. ఇంకా సిమ్లో పెట్టుకొని పల్లీలు అయితే వేయించేసుకుందాము. సిమ్లో పెట్టుకొని వేయించుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేయించుకున్న వాటిని ఇంకా ప్లేట్లో తీసి పెట్టేసుకున్నాం చూడండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. వేసుకొని మగ్గించుకుందాము. ఇలా పచ్చిమిర్చి కూడా మగ్గిన తర్వాత కొంచెం చింతపండు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం మగ్గిన తర్వాత ఇంకా మనం వచ్చేసి గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఇంకా పచ్చి కొబ్బరి అయితే వేసుకోవాలి మిక్సీ జార్లోకి. చిన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ఫస్ట్ పచ్చి కొబ్బరిని అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇందులోకే కొబ్బరి మిక్సీ పట్టేసుకున్న తర్వాత వేయించుకున్న పల్లీలు అలాగే పచ్చిమిర్చి, రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్లు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మళ్ళీ ఇలా ఈ విధంగా సరిపడినంత నీళ్ళు వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నాం చూడండి. ఇంకా ఇక్కడ వచ్చేసి కరివేపాకు, జీలకర్ర, నూనె వేసేసుకొని జీలకర్ర ఆవాలు తర్వాత పెట్టేసుకుందాం. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనకు రవ్వ కూడా నానుంటుంది. ఇంకా ఇప్పుడు దోశ అయితే వేసేసుకుందాము. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత చూడండి పిండి అయితే ఈ విధంగా ఉంటుంది మనకైతే. ఇంకా దోశ అయితే వేసేసుకుందాము.
ఇంకా ఇక్కడ వచ్చేసి పెన్నం కూడా పెట్టేసుకున్నాను. పెన్నం వేడెక్కిన తర్వాత అలా నీళ్ళు అనేది వేసేసుకొని వేసుకునేటప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మన దోశ పెన్నంని కూడా సిమ్లో పెట్టుకోవాలి అండి. వేసుకునేటప్పుడు ఇలా స్ప్రెడ్ చేసేసుకోవడమే. ఇంకా ఇలా వేసేసుకున్న తర్వాత ఇంకా హైలో పెట్టేసుకోవాలి. ఇలా కొంచెం పైన నూనె అనేది వేసుకుందాము. మీకు క్రిస్పీగా కావాలనుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి. కొంచెం మీడియంగా పెట్టుకొని కాల్చుకుంటే ఇలా ఆయిల్ అనేది వేసేసుకొని బాగా కాల్చుకుందాం. ఇలా బాగా కాలిన తర్వాత తీసేసుకోవాలండి. చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఇంకో సైడ్ కూడా కాల్చేసుకుందాము. ఇలా రెండు సైడ్ల బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. చూసారా ఎంత క్రిస్పీగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా అన్ని దోశలు కూడా ఇంకా మీకు నచ్చినట్టు క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా, మెత్తగా కావాలంటే మెత్తగా కూడా వేసుకోవచ్చు. వేసుకునేటప్పుడు మటుకు సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి అండి. ఇలా ఇంకా బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి అండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇంకో సైడ్ కాల్చుకునే పని కూడా లేదనమాట. సైడ్లో బాగా కాల్చేసుకొని తీసేసుకోవడమే. ఇప్పుడైతే టేస్ట్ అయితే చూసేద్దాం. దోశలు అయితే రెడీ అయిపోయాయి, వెరైటీ దోశలే. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి చెప్పేద్దాము. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూసేసానండి. చాలా అంటే చాలా క్రిస్పీగా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. చాలా అంటే చాలా బాగున్నాయి, క్రిస్పీగా సూపర్ ఉన్నాయి అనమాట టేస్ట్. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఈ వెరైటీ దోశ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.